Welcome to C M D News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం టెట్టు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం ఉదయం ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. ముందుగా అర్చకులు హోమం నిర్వహించి అనంతరం వేద మంత్రోచ్చారణలతో కళ్యాణ మహోత్సవం జరిపారు. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై కళ్యాణాన్ని తిలకించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం అనంతరం స్వామి అమ్మవార్లకు ముత్యాల తలంబ్రాలను వేశారు. ఆలయంలోని మూల విరాట్కు చేసిన చందనాలంకరణ భక్తులను కనువిందు చేసింది. ఆలయ ప్రధాన అర్చకులు ఈపూరి సత్యనారాయణాచార్యులు కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నీరాజనం దర్శయామి, నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయా బ్రహ్మేంద్ర గంగాధరా కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా. ఆచార్యమాశోవాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్య మేఘశ్యామలమూర్తయే మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. గోవింద గోపాల్ లక్ష్మీ నరసింహ. ఓం ఏకాదశి ప్రియాయుషః విష్ణవే ఓం దక్షిణాః. దేహ విభవ అంతర్యామి అర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత పరబ్రహ్మ అచ్యుత గోత్రోద్భవాయ సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపాయ శ్రీ నృసింహస్వామినే వరాయ బ్రహ్మణీమహే అహోనాస్యామి ప్రతివదనం. కృతే తు నారసింహస్య త్రేతాయాం రఘునందనః ద్వాపరే శ్రీకృష్ణస్య కలు వెంకటనాయకః. కృతయుగంలో నరసింహస్వామిగా, త్రేతాయుగంలో శ్రీరామచంద్రునిగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మగా, మనముంటున్నటువంటి ఈ కలియుగములో వెంకటేశ్వర స్వామిగా ఉద్భవించాడు. అలాంటి స్వామి అచ్యుత గోత్రంలో ఉద్భవించి మనందరినీ కూడా అనుగ్రహింపబడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటయ్యా అంటే శ్రీమన్నారాయణుడు అనేటువంటి వాడు ఒక్కడే, అంటే భగవంతుడు ఒక్కడే. మనం పిలుచుకునేటువంటి స్వరూపాలు అనేకము. వెంకటేశ్వర స్వామి అన్న, కృష్ణుడన్నా, రాముడన్నా, నరసింహుడన్నా, చెన్నకేశవుడన్నా, ఇలా అనేక స్వరూపాలలో ఆ స్వామి నామాలను పిలుచుకుంటున్నాం. కానీ భగవంతుడు ఒక్కడే. ఆ ఒక్కడు శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుడే ఈ యొక్క స్వామిగా ఉద్భవించి నరసింహావతారంలో మనకు దర్శనమిచ్చాడు. గోత్రంలో ఉద్భవించారు. రత్నాకర శర్మ యొక్క ముని మనవరాలుట. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. సో అమ్మవారు చెంచులక్ష్మీ స్వరూపిణిగా మనం అర్చించేటువంటి మాత భూదేవి అమ్మవారు. ఆ అమ్మవారి యొక్క గోత్రాన్ని కూడా తెలుసుకుందాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. చతుర్వేద శాఖాధ్యాయిని వసుంధర నారాయణాయేతి శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. అగ్నేనయ సుపథారాయేతి మంత్రేణ శాలా ప్రదక్షిణం కుర్యాత్. మీరు కూడా రండి. మీరు ముందు, మీరు వెనక కుండం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయండి స్వామి వెనక. ఓం అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయనాని విద్వాన్ యుయోధ్యస్మద్యుహరానమేనో భూయిష్టాంతే నవబుద్ధిం విదేమ ప్రవశుక్రాయ భారవే భరద్వగో హవ్యం మతిం జాగ్రయే సుపూతం యో దైవ్యాని మానుషాజనో గుష్యంతర్విశ్వాని రుక్మనాచికాతి అర్చాంగిరో మతయో దేవయంతి అగ్నియంతి ద్రవిణం విమానాః.
సుసంతృషగం సుప్రతీకగం.
లక్ష్మీ నరసింహాయ. మన తెట్టు మోచల గ్రామాల్లో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు మూడు రోజుల నుంచి త్రయాణిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. మొదటి రోజున శేషవాహనోత్సవము, నిన్న గరుడ సేవ, ఈరోజు చందనాలంకారం, స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. తెట్టు మోచల గ్రామాలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఈ కైంకర్యానికి భక్తులు విచ్చేసి ఈ మన దేవస్థాన ధర్మకర్త అయినటువంటి శ్రీ మోచల ప్రదీప్ గారు, ఉభయకర్తలైనటువంటి శ్రీ కొండ్రాజు సూర్యనారాయణరాజు గారు అందరూ కూడా తెట్టు మోచల గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క కైంకర్యాన్ని చాలా చక్కగా వైభవంగా జరిపించినారు. ఓం నమో నరసింహాయ.
ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో కళ్యాణ మహోత్సవంలో పెద్దలుగా శ్రీ మోచర్ల ప్రదీప్ కుమార్ గారి దంపతులు, ధర్మకర్తలుగా ఉభయకర్తలుగా కొండరాజు సూర్యనారాయణరాజు గారి దంపతులు, అలాగే సహకార ఉభయకర్తలుగా గుండెపెట్టుకున్న దేవస్థానం మాజీ చైర్మన్ శ్రీ చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి గారు, మన నెల్లూరు జిల్లా అసిస్టెంట్ కమిషనర్ అయినటువంటి శ్రీనా శ్రీనివాసరావు గారు, మన దేవాలయానికి ఎన్నో రోజుల నుంచి అభివృద్ధి పనులకు తోడ్పడేటువంటి శ్రీ లక్కన్ రాజు సులోచనమ్మ గారు, కాకర్లపూడి గోపాలకృష్ణరాజు గారి కుటుంబాలు మనకి ఈ కార్యక్రమానికి పెద్దలుగా నిర్వహించి నిర్వర్తించారు, చక్కగా జరిపించారు.
అన్నప్రసన్నం తరువాత స్వామి.
ఓం నమో నారసింహాయ.